హాయ్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా తయారు చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. ఇలా ఇప్పుడైతే మనము అల్లంని వెల్లుల్లిని కట్ చేసుకోవాలండి. అల్లము తడి లేకుండా ఒక క్లాత్లో పెట్టి తుడుచుకొని మనము జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సరిపడా ఉప్పు వేసుకొని ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే అంటే చెడిపోకుండా ఉంటుంది. వాటర్ వేయడం వల్ల తొందరగా చెడిపోతుందండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకొని ఇంకా కొద్దిగా సరిపడా ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత ఫైన్గా పేస్ట్ అయిపోయిందో. ఇలాగా చాలా ఫ్రెష్గా ఉంటుందండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకుంటూ పెట్టుకుంటానండి, స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, బయట కొన్న వాటికన్నా కూడా ఇంట్లో హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.